పంటలు ఎండుతున్నా ప్రభుత్వానికి కనికరం లేదని, రైతులకు బ్యాంకర్ల తిప్పలు లేకుండా ప్రభుత్వం గ్యారంటీ జీవో విడుదల చేయాలని కరీంనగర్ బీఆర్ఎస్ అభ్యర్థి మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం లక్ష్మీపూర్ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్తో కలిసి ఎండిన పంటలను పరిశీలించారు. మేడిగడ్డ బ్యారేజీ వద్ద కాఫర్ డ్యాం నిర్మాణం చేస్తే ఈ దుస్థితి వచ్చేది కాదని అభిప్రాయపడ్డారు. రెండు లక్షల రుణమాఫీ హామీ ఏమైందని ప్రశ్నించారు. ఎకరాకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం లక్ష్మీపూర్ గ్రామంలో కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ ఎండిపోయిన వరి పంటలను, నేల కొరిగిన మొక్కజొన్న నేలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతులకు న్యాయం జరిగిందని, చెరువులు కుంటలు ఎండాకాలంలో సైతం నిండి ఉండేవని, నేడు రైతుల గోస చూస్తుంటే తెలంగాణ ఉద్యమ రోజులు గుర్తుకొస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పంట నష్టపోయిన రైతులకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ను బద్నాం చేసి రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందడానికి రైతుల పంట పొలాలకు నీటిని అందించడం లేదని ఆయన ఆరోపించారు. ముందు చూపు లేదని, ఆలోచన లేకుండా అనాలోచనలతో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన కొనసాగుతుందని తీవ్రంగా విమర్శించారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగితే ముందు చూపుతో వాటిని మరమ్మతులు చేయకుండా దానిని సాకుగా చూపి రైతులను గోసపెట్టడం, వారికి సాగునీరు లేకుండా చేయడం సరైంది కాదన్నారు. ఎండిపోయిన వరి చేళ్లను, నేల కొరిగిన ఎండిపోయిన మొక్కజొన్న చేన్లను చూస్తుంటే బాధగా ఉందని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు.
చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ ఎక్కడికి పోయినా కూడా రైతులు చేన్లలో నిలబడి మళ్ళీ చచ్చిపోయే కాలం వచ్చింది సారు అని చెప్పేసి బోరున ఏడుతున్నటువంటి దుఃఖం కనబడతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మేము ఇట్లాంటి పరిస్థితిని మేము చూస్తున్నాం సార్. ఎన్నడూ కూడా మాకే పరిస్థితి లేదు సార్. ఎండాకాలం కూడా వానల కాలం లాగా మాకు నీళ్ళు వచ్చినాయి తప్ప ఇలా మా కళ్ళల్లో నీళ్లు నింపింది సార్ కొత్తగా తెచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలా దిక్కులేనటువంటి పరిస్థితిలో మేము అఘోరంగా ఉంటే కూడా ఎవరు పట్టించుకున్న పాపాన కూడా పోతలేదని చెప్పేసి ఇలా పాత్రి పాత్రికేయుల సాక్షిగా కూడా మనకు దీనస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి ఇది వర్షం మీద ఆధారపడ్డటువంటి మండలం కాదు. ఎందుకనంటే పోయినసారి ఎండాకాలంలో కూడా ఈ కాలానికి ప్రతి చెరువు మత్తడి దుంకినటువంటి సందర్భం మన కళ్ళలకు మనకు కనబడ్డా ఉన్నది. చెరువు కుంటలన్నీ పుష్కలంగా నింపుకొని గుమ్ముల నిండా వడ్లు నింపుకున్నట్టుగా చెరువుల నిండా నీళ్లు నింపుకున్నాం, చెరువుల నిండా చేపలు కనబడేది. ఇలా గట్లనే నీళ్లు ఉంటాయి కదా అని చెప్పేసి ఆశతో మేము వేసుకున్నాం సార్. వేసుకున్నప్పుడు చెప్పినా కూడా మేము వేసుకోకపోదుమని చెప్పేసి ఇలా రైతులంతా కూడా బాధపడుతున్నటువంటి ఏడుస్తున్నటువంటి దుఃఖం కూడా మనకు కనబడతా ఉన్నది. నిజంగా ఇది మేము చాలా బాధాకరంగా మేము భావించుకుంటా ఉంటాం. ఎందుకంటే సరే కాలం కాలేదు, వర్షం రాలేదని అంటే ఎవరైనా ఏం చేయలేరు. కానీ ఇక్కడ మిడ్ మానేరులో పదహారు ఈ ప్రాంత ఎమ్మెల్యే గారిని మేము అడిగినాం, అయ్యా ఇక రాజకీయాలు అయిపోయినాయి, సరే ప్రజలు నీకోసారి అవకాశం ఇచ్చినారు, ఓ మార్పు కోరుకున్నారు, మీరు మంచిగా చేయండి, మేము సహకరిస్తామని చెప్పేసి మేమే స్వయంగా వారికి కూడా వాళ్ళ కార్యకర్తల ద్వారా వాళ్ళకి మెసేజ్ కూడా పెట్టడం జరిగినది. పదహారు టీఎంసీలు మిడ్ మానేరులో ఉన్నాయి. ఒక రెండు టీఎంసీలు తీసుకుపోయి మన అంతగిరి అన్నపూర్ణలో పోసుకున్నట్టుంటే మనకు పైన నుంచి వచ్చే కాలువ ద్వారా అన్నీ కూడా నింపుకోవచ్చు. ఇటు మీది నుంచి వచ్చేటి కాదు, గుండారం చెరువు కానీ అలాగే చీలాపూర్ చెరువు కానీ, అలాగే లక్ష్మీపూర్ కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే కింద నుంచి తోటపల్లి పోతా ఉన్నది రిజర్వాయర్, గౌరెల్లి తీసుకుపోయారు. పైన నుంచి ఇది ఒక్కటి నింపితే బెజ్జంకి మండలం అనేది చాలా సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్పేసి మేము చెప్పినప్పటికీ కూడా వాళ్ళు పెడచేన పెట్టడంతో పాటుగా కనీసం ఒక్క రోజు ఆ మిడ్ మానేర్ దగ్గరికి వెళ్ళాయా, మా రైతులు కూడా మీ ఎంబడి వస్తారు, దయచేసి నువ్వు చూడు, అవసరం అనుకుంటే మీ మంత్రి గారి దగ్గరికి మమ్మల్ని రమ్మన్నా వస్తాము, మేము రిక్వెస్ట్ చేస్తాము, ఇలా రాజకీయాలు అవసరం లేదు, ఇక్కడ రైతులు బతకాలన్నటువంటి ఆలోచన చేస్తే వాళ్ళు ఏ కోశాన కూడా పట్టించుకోక పోగా చాలామంది కార్యకర్తలతోని వాళ్ళ కార్యకర్తలతో మీటింగులు పెట్టుకుంటా రైతుల మీద అపహాస్యం చేయడము, మూడు రోజులు ఇస్తాము, నాలుగు రోజులు ఇస్తాం, బరాబర్ ఇస్తాం, మీరు రాజకీయాలు చేయొద్దని చెప్పేసి ఎవరి మీద పడితే వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భం మనం చూస్తున్నాం.
వెలువెట్టి దున్నించుకున్నాం. దున్నించుకొని మందు బస్తాలు, కైకిళ్ళు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి వెళ్ళమంటారు? మమ్మల్ని ఏం పట్టుకోమని బతుకమంటారు? ఎట్లా చేయమంటారు? మరి మీరు అందరూ వచ్చి చూడుర్రు, జనం సుతం, మరి వాళ్ళు సుతం వచ్చి చూడుండ్రి. ఇప్పుడు నాలుగేళ్ళ వాటి అయితే ఎన్నడూ ఎండిపోలేదు. మా కుంటలు నింపాలి. అది ఇది మీరు నీళ్ళు మీరు మీరు లొల్లులు పెట్టుకొని నడుమ మమ్మల్ని రైతులు ముంచుతారు. మమ్మల్ని ఏం చేయమంటారు? రైతు బంధు సుతం వేయకపోతే రైతు బంధు ఎక్కడికి వెళ్ళి ఎట్లా బతుకు? అట్లనైనా పెట్టుబడి కింద ఎక్కడికి ముప్పై నలభై వేల పెట్టుబడి ఉన్నారు.
ముప్పై నలభై వేల పెట్టుబడి ఎకరానికి.
దున్నినందుకల్లా ఇప్పుడు రెండు ఎకరాలకు రెండు లక్షల రూపాయలు అయినాయి. దున్నుడు అన్ని వడ్లు దున్నుడు నాటేసినాయి, మందు చల్లినాయి, మందు కొట్టినాయి. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి కట్టుకోమంటారు? ఇక మందు డబ్బాలు పట్టడం అయితే మళ్ళీ మున్పత్తెక్క.